నేను జీపీఎస్ గొందివలస స్కూల్ అరకువేలి మండలంలో పనిచేస్తున్నాను. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని అంటే F L N ట్రైనింగ్ మొదటి నుండి చివరి వరకు పై అధికారుల నుండి ఫీల్డ్ లెవెల్ వరకు మరి భారమైన ఈ ట్రైనింగ్ ప్రోగ్రాన్ని వారి భుజాలకు ఎత్తుకొని నడిపించి మాకు విలువైన ఒక శిక్షణ కార్యక్రమాన్ని అందించిన అధికారులందరికీ కూడా మేము ధన్యవాదాలు, ఉపాధ్యాయులందరి తరపున ధన్యవాదాలు చెప్పుకోవాలి. మేము అనుకుంటున్నాము మాకు అన్నీ తెలుసు అనే ఒక ఆలోచన మాకు ఉండొచ్చు టీచర్స్గా, కానీ ఫీల్డ్ లెవెల్కి వెళ్ళే వచ్చేటప్పటికి మేము కొన్ని మర్చిపోతూనే ఉంటాం. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, మా పరిస్థితులను బట్టి, చేయడానికి అవకాశం లేని పరిస్థితులను బట్టి కూడా కొన్ని ఎంత చేయాలనుకున్నా మేము మర్చిపోతున్న కార్యక్రమంలో మరలా మాకు ఈ ఆరు రోజులు అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే F L N online ట్రైనింగ్ ఇలా చాలా మూడు రోజులు రెండు రోజులు ఆన్లైన్ ట్రైనింగ్ ఇచ్చినప్పుడు నేనైతే అనుకున్నాను, ఎంత ఇస్తారు, చేస్తున్నాం కదా, ఏ ఇంకెంత చేయాలి అనే ఒక నిర్లిప్తత అనేది మేము చూపించాము. కానీ ఈ ఆరు రోజులు ఎంత ముఖ్యమో మేము నేర్చుకున్నాం. పునాది లెవెల్లో అక్షరాస్యత సంఖ్యాశాస్త్రం అనేది మొదటి రోజు చెప్పారు. ఉద్దేశము ఒకటి రెండు తరగతుల విద్యార్థులకు పునాది లెవెల్లో అక్షరాస్యత భాషాభివృద్ధిలోను సంఖ్యాశాస్త్రం యొక్క విలువల్ని వారికి యాక్టివిటీస్ రూపంలో ఆ పునాది లెవెల్నే ఎందుకు మెదడు పెరుగుదల పరిమాణంలోనూ అభ్యాసనలోనూ ఎయిటీ పర్సెంట్ పర్స శాతము పరిమాణంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ శాతం పెరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఆ చిన్న ఏజ్లోనే పెద్దవాడిలాగా ఆలోచించగలిగే మైండ్ చిన్నపిల్లలకు ఉంటుంది. మనం చిన్నపిల్లలకి ఏం తెలియదు అనుకుంటాం, కానీ వాడుకున్న మైండ్ పవర్ మనకు ఉండదు. అందుకే ఆ లెవెల్లోనే సమగ్రాభివృద్ధికి సంబంధించినటువంటి శారీరక అభివృద్ధికి, మేధాభివృద్ధికి, భాషాభివృద్ధికి, సామాజిక భావోద్వేగ అభివృద్ధి కల్ సంబంధించిన అన్ని విలువల్ని అతనిలో చొప్పించగలిగితే అటు స్టూడెంట్గా ఎదిగే కొలది వాళ్ళు ఒక ధైర్యం వస్తుంది, భయం పోతుంది, పాఠశాల అంటే ఒక ఇష్టం ఏర్పడుతుంది. అది లేకపోవడం వల్ల ఈరోజు డ్రాప్ అవుట్ అనేది జరుగుతుందని నా ఉద్దేశం. ఎందుకంటే వాడికి చదవడము, రాయడము, మాట్లాడడము, ఇతరులతో కలవడము అనేది వాడికి ధైర్యంగా మనం అందించగలిగితే వాడు మనం తల్లిదండ్రుగా వారు లేకపోయినా టీచర్గా మనం వాడి పక్కన ఎప్పుడూ ఉండకపోవచ్చు, ఒక పీరియడ్ వరకే మనం తనతో ఉంటాం. కానీ తను బయటికి వెళ్ళినప్పుడు తనకి మనం నేర్పించే ఆ విలువలే అతనికి సపోర్ట్ చేస్తాయి. అప్పుడు వాడు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్టేజ్లో వెళ్ళినా కూడా వాడు ధైర్యంగా నిలబడి తన జీవితాన్ని క్షేమంగా, ఆరోగ్యంగా మార్చుకోగలుగుతాడు. నిపుణ్ భారత లక్ష్యాల్లో ఆరోగ్యము, క్షేమము. విద్యార్థి క్షేమంగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు తన క్షేమం గురించి ఆలోచించగలుగుతాడు.
అలాగే నిమగ్నమై నేర్చుకుంటాడు. మన పాఠశాలలో నిమగ్నత మనం ఏర్పాటు చేయాలనేది ఉద్దేశం. యాక్టివిటీస్ బేస్డ్లో నిమగ్నం అయిపోవాలి, తన అభ్యాసన ద్వారా నేర్చుకుంటాడనేది దీని ఉద్దేశం. ఆ అభ్యాసన అవకాశాలు మనం పాఠశాలలో కల్పించగలగాలి. తర్వాత అలా కల్పించినప్పుడు భాష ప్రసారకులుగా, కమ్యూనికేటర్స్గా అవుతారు. మాట్లాడడం అనేది మనం ఒక నేను టీచరు, నాతో భయపడుతూ మాట్లాడితే అతనికి రాదు, స్నేహంగా మాట్లాడడం అనేది రాదు. మన తల్లి పిల్లల్ని ఎలా ఒడిలో చేర్చుకొని మాట్లాడగలుగుతుందో, నేర్పించగలుగుతుందో, అలాగే మన స్కూల్ పిల్లల్ని కూడా ఒడిలో పెట్టుకొని నేర్పించే పరిస్థితులు మనం ఏర్పాటు చేయగలిగితే వాడికి ఆ భయం పోయి పాఠశాల అంటే ఇష్టం ఏర్పడుతుంది. తద్వారా అందరినీ గౌరవించడం నేర్చుకుంటాడు, అందరితో కలవడం, మంచి భా తన భావాన్ని కూడా కష్టమైన నష్టమైన టీచర్కి చెప్పినట్టే బయట వాళ్ళకు కొందరు పిల్లలు చెప్పుకోలేరు. టీచర్ నాకు ఇది ఉంది, ఆ అవకాశం మనం కల్పించాలి. ఆ అవకాశం కల్పిస్తే వాడు మంచి కమ్యూనికేటర్ స్కిల్స్ తయారయ్యి వాడు అనేక మందితో కలిసి కలిసి తన జీవితాన్ని క్షేమంగా, ఆనందంగా, మంచి ఒక మాటకారిగా, సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా ఆ పునాది లెవెల్ నుంచి వేయాలనేది, ఆ విధంగా పిల్లవాడిలో సమగ్ర అభివృద్ధి జరగాలనేది ఒక ముఖ్య ఉద్దేశము. మరి అంతటి ముఖ్యమైన ఉద్దేశాన్ని ఆరు రోజులు మాకు చెప్పారు. ఫస్ట్ డే ఎఫ్ఎల్ అంటే ముఖ్య ఉద్దేశము, దాని స్వరూపము, ఇవన్నీ నేర్పించారు. నెక్స్ట్ డే రెండో రోజు భాషకు సంబంధించిన, క్షమించాలి, మ్యాథ్స్కి సంబంధించిన, సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన ప్రతి యాక్టివిటీ ఎలా చేయించాలనేది చెప్పారు. యాక్టివిటీస్ అన్ని నేను చెప్పలేను, క్షమించాలి. తర్వాత తెలుగుకి సంబంధించి యాక్టివిటీస్ ఎలా చేయించాలి, పాఠశాలలో ఎలా చేయించాలి, ఇంగ్లీష్కి సంబంధించింది. తర్వాత ఫిఫ్త్ డే సార్ మేళ. ఈ మేళ సంసిద్ధత చేసుకోవడానికి కుటుంబ సంసిద్ధత కావాలి పిల్లవాడు పిల్లవాడికి, పాఠశాల సంసిద్ధత కావాలి, అంగన్వాడీ సంసిద్ధత. అంగన్వాడీ సంసిద్ధత అంటే అంగన్వాడీలో చేర్చేలాగా మనం కూడా పిల్ల చెప్పగలగాలి. ఇప్పుడు అంగన్వాడీ టీచర్ ఒకవేళ చదువుకోని వాళ్ళైతే పిల్లల్ని వారు చేర్చుకోవడానికి, పిల్లల్ని తేవడానికి పేరెంట్స్కి ఎలాగా వారిని ఇష్టపడేలాగా చేసుకోవాలనేది అంగన్వాడీ టీచర్కి మనం నేర్పించగలి, వాళ్ళతో వాళ్ళని కూడా మనం కలుపుకొని వెళ్ళిపోవాలి. కుటుంబంలో సంసిద్ధత అంతంతగా ఉండకపోవచ్చు. పాఠశాలకు పంపించేదానికన్నా, అంగన్వాడికి పంపించేదానికన్నా పనులకి తీసుకెళ్ళిపోవడం ఎక్కువ అలవాటు తల్లిదండ్రులకు. అప్పుడు కుటుంబంలో సంసిద్ధత మనమే వారికి కూడా ప్రోత్సహించాలి. విద్య యొక్క విలువల్ని అసలు చిన్నతనంలోనే వాళ్ళకి నేర్పించడం వల్ల క్రమశిక్షణతో పెరగ చెప్పించడం వల్ల ఆరోగ్యము, అంగన్వాడీలో మంచి పౌష్టిక ఆహారం ఎందుకు ఇస్తున్నారంటే వ్యక్తి పిల్లవాడు ఆరోగ్యంగా ఎదగడానికి. ఇవన్నీ మనం చెప్పి కుటుంబంలో కూడా సంసిద్ధతకు మనమే పునాది వేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది సంసిద్ధంగా లేరండి. పనులకే తీసుకెళ్ళిపోతాను, ఈరోజు రెండు రోజుల్లో మూడు రోజుల్లో పంపిస్తాం మేడం, మాకు పనులు ఉన్నాయి, మా పాపను పట్టుకోవాలి, ఇలా తీసుకెళ్ళిపోతారు. కానీ ఇవన్నీ వాళ్ళకి చెప్పి కుటుంబంలో కూడా సంసిద్ధంగా ఉండడానికి మనం పాఠశాలను కూడా సంసిద్ధత చేసుకోవాలి. అట్రాక్షన్ అవ్వాలి, పేరెంట్కి అనిపించాలి నా స్కూల్లోనే మా టీచరే బాగుంది, మా టీచర్ అన్ని విషయాలు ఎలా ఇంత వివరంగా చెప్పగలుగుతున్నారు, చేస్తున్నారు, కాబట్టి నేను బయట స్కూల్కి ఎందుకు వేయాలి, ప్రైవేట్లో ఎందుకు వేయాలి. డబ్బు వాల్యూ కూడా పేరెంట్స్కి చెప్పగలగాలి. ప్రైవేట్లో వేస్తాం కానీ కొన్ని నైతిక విలువలు ఆ స్కూల్స్లో రావని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా మా టీచర్ చెప్పినప్పుడు నేను ఎందుకు వేరే స్కూల్కి అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టి బయట పెట్టాలి అనేది వారికి మనం మోటివేషన్ చేయాలి. ఈ విధంగా కూడా వాళ్ళకి సంసిద్ధత చేస్తూ మన స్కూల్లో ఏమేమైతే కార్యక్రమాలు చేస్తామో ఆ మేళలో మనం ప్రదర్శిస్తున్నాం. అన్న మొన్న దినాన్ని చేసాం అదే. ఆ పేరెంట్స్ వచ్చినప్పుడు, అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, ఓహో ఈ స్కూల్లో ఇంత బాగా చేస్తున్నారు అంటే ఈ యాక్టివిటీస్ ద్వారా పిల్లల్లో ఒకటి రెండు పిల్లలు జాయిన్ అవ్వడానికి ముందుగా ఎలాంటి స్థాయిలో ఉన్నారు, అన్ని సమగ్ర అభివృద్ధి సంబంధించిన స్థాయిలో ఏ పిల్లవాడు ఏ స్థాయిలో ఉన్నాడు అనేది గ్రహించి స్థాయికి అనుగుణంగా వీరు అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. పునాది ఇవ్వడానికి సంసిద్ధంగా ఉంది పాఠశాల అనేది వారికి పేరెంట్స్కి నమ్మకం కలిగించాలి. ఎలా కలిగించాలి, ఆ మేళ ఎలా తయారు చేసుకోవాలి, పేరెంట్స్ని మన వైపు ఎలా తిప్పుకోవాలి, వారికి పాఠశాల అంటే గౌరవము. ఇప్పుడు ఏ అసెస్మెంట్ కూడా పిల్లవాడు ఏ స్థాయిలో ఉన్నాడో అనేది మనము తెలుసుకోవాలి. తెలియకుండానే వాడికి ఎగ్జామ్ అని తెలియకుండానే మనం వాడిని పరీక్షించాలి. పరీక్షించిన తర్వాత ఆ స్థాయి నుండి ఇప్పుడు మనము మోటి చెప్పడానికి ఇప్పుడు రెడీగా మన పాఠశాలను సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకొని ఆ ప్రకారంగానే మన స్కూల్స్కి వెళ్ళి ఇంప్లిమెంట్ చేయాలనేది టోటల్గా ఈ F L N నేను ఈ ఆ రోజు నేర్చుకున్న విషయం నాకు పెద్ద భారం. ఇప్పుడు ఇక్కడ నేర్చుకున్న విషయాలు నాకు అంతగా గుర్తుండకపోవచ్చు, ఎందుకంటే మర్చిపోతాం. కానీ ఇప్పుడు వెళ్ళాక ఈ టాస్క్ని పూర్తి చేయాలంటే మనం కూడా ఇంట్లో వెళ్ళి ఇక్కడ చెప్పిన ప్రతిదీ కూడా మననం చేసుకొని దేనికి ఏది చేయాలి. టైము సింగిల్ టీచర్స్ అయితే చాలా ఇబ్బందే, కానీ మనము వృత్తి కోసం, డబ్బుల కోసం, ఏదో బ్రతుకు కోసం కాకుండా మనకు ఇష్టమైన వృత్తిగా ఎన్నుకొని సమాజానికి ఒక విలువైన ఒక పౌరుని, విద్యార్థిని అందించాలని ఒక ఆశా దృక్పథంతో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఒక నైంటీ పర్సెంటేజ్ చేస్తామని నేను అనుకుంటున్నాము. మరి ఆ విధంగా మా పాఠశాలని చేయడానికి మేము ఆ, నిర్ణయం తీసుకున్నాం సార్. వీలైనంత వరకు మేము తప్పకుండా స్కూల్స్లో ఈ F L N కార్యక్రమాన్ని మేము డెవలప్ చేస్తామని మీకు మా ఉపాధ్యాయులు అందరి తరపున తెలియజేస్తూ, మరి ఈ ఆరు రోజుల్లో మేము ఏదైనా నేర్చుకోవడంలో లోపం ఉంటుంది, ఎందుకంటే అందరి వ్యక్తిత్వాలు ఒకలాగా ఉండవు. కొంచెం హర్ట్ అయ్యే పరిస్థితిలో ఉండి ఏమైనా కోపంగా ఉన్నా, బాధగా ఉన్నా మరి మీరు మమ్మల్ని క్షమించాలని కోరుకుంటున్నాను. మరి ఈ విధంగా మంచి ఫీడ్బ్యాక్తో మాకు పాఠశాలకు మరల తిరిగి పంపిస్తున్నందుకు అందరికీ, అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.